Hi hello friends, welcome back to our channel. Today special, ఈ వేసవిలో పిల్లలు రోజంతా ఎనర్జీగా ఉండటం కోసం ఫ్లాక్స్ సీడ్స్తో ఈ విధంగా చేసి పెడితే చాలా ఎనర్జీగా ఉంటారు. అండ్ అలాగే పెద్దవాళ్ళకు కూడా ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదండి, ఇవి బయట దొరుకుతాయి. సో వీటిని ఒక కప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం మధ్యలో ఉంచుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి మంచి అరోమా వస్తుందండి, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. అప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ దీన్ని సపరేట్ చేసుకొని నెక్స్ట్ దాంట్లోనే హాఫ్ కప్పు పల్లీలు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చి పల్లీలు తీసుకుంటున్నానండి. ఇవి ఇట్లా పచ్చివి తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి పగిలినట్టు వస్తే ఇవి ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ దాంట్లోనే ఒక పావు కప్పు తెల్ల నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా ఆరోగ్యానికి, ఎముకలకు కానీ చాలా బలాన్ని ఇస్తాయండి. సో ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా ఫ్రై చేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. మనకి కావాలనుకుంటే కొంచెం జీడిపప్పు, బాదం పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇవన్నీ కూడా కొంచెం చల్లారేంత వరకు ఉంచుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని వీటన్నిటినీ కూడా మిక్సర్ జార్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ పౌడరు బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. మనకి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి, బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టించుకొని ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా కూడా దీంట్లో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకోవాలండి. లోలో ఉంచుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లం అంతా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని చల్లబరుచుకోవాలండి. చల్లగా అయిన తర్వాత అయినా కూడా మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చల్లగా అయిన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని దీన్ని ఇలా ముద్దల్లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మనకు కావాల్సినటువంటి సైజులో చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పిల్లలు కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఏ ఏజ్ వాళ్ళైనా కానీ డైలీ ఒకటి తీసుకోవటం వల్ల ఈ వేసవిలో ఉండేటటువంటి నీరసాన్ని తగ్గించుకొని మంచిగా ఎనర్జీగా ఉండొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.